ప్రాణాంతక బ్లడ్ క్యాన్సర్ బాధితురాలు కవలలకు జన్మనిచ్చింది. ప్రపంచంలోనే ఈ అరుదైన ఘటన మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగింది. మయోలైడ్ లుకేమియా అనే ప్రాణాంతక రక్త క్యాన్సర్తో బాధపడుతున్న మహిళకు సురక్షిత ప్రసవం జరిగేలా చూడటం తమకు అత్యంత సవాల్తో కూడుకున్న వ్యవహారంగా నిలిచిందని ఆసుపత్రి క్లినికల్ హెమటాలజీ విభాగం ప్రొఫెసర్ అక్షయ్ లహోటీ తెలిపారు. గర్భవతిని తమ ఆసుపత్రిలో చేర్చిన సమయంలో ఆమె శరీరంలో తెల్ల రక్త కణాల సంఖ్య సాధారణం కంటే ఎక్కువగా ఉన్నాయని, దాంతో కీమోథెరపీతో పాటు సాధారణ క్యాన్సర్ మందులు ఇవ్వలేకపోయినట్లు దేశ విదేశాల్లోని నిపుణులను సంప్రదించాక ఆమె ఆరోగ్యంతో పాటు గర్భంలోని ఇద్దరు శిశువులకు ఎటువంటి హాని జరగకుండా ప్రత్యేక మందులిచ్చినట్లు లహోటీ తెలిపారు. మొదటిసారి గర్భం దాల్చిన బాధితురాలికి బ్లడ్ క్యాన్సర్ ఉన్న విషయం చెప్పలేదని, గర్భవతిగా ఉండగా ఆమె మానసిక ఆరోగ్యం దెబ్బతినకుండా చూడాలన్నదే తమ ఉద్దేశమని అన్నారు. ఆమెకు సాధారణ ప్రసవం చేసినట్లు చెప్పారు. బాబు పాప ఆరోగ్యంగా ఉన్నారని గైనకాలజిస్ట్ డాక్టర్ సుమిత్రా యాదవ్ వివరించారు. మయోలైడ్ లుకేమియా ఉన్న మహిళకు సురక్షిత ప్రసవం జరగడం ప్రపంచంలోనే అరుదైన కేసుల్లో ఒకటని వైద్యులు చెప్తున్నారు.